నమస్తే, welcome to reflection. నేను మీ amogh deshapathi. మోదీ యోగి ఏం చెప్తున్నారు? మోదీ యోగిని భారతీయ కమ్యూనిస్టులు టార్గెట్ చేయడం కొత్తేం కాదు కదా. భారతీయ ఎర్ర మేధావులతో మొదటి నుంచి వచ్చిన చిక్కే ఇది. గీతలోని 7వ అధ్యాయం 21వ శ్లోకం చెప్పిన మన ప్రొఫెసర్ గారి వీడియో మీరు చూడండి. హిందువులను క్షాత్రానికి దూరం చేయాలి, దూరం చేయాలి, దూరం చేయాలి. ఇదే శతాబ్దాల సమస్య. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఎట్ the same time comment రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి. అండ్ reflection ఛానల్ యొక్క మానిటైజేషన్ పోయింది అంటే యూట్యూబ్ నుంచి మనకు డబ్బులు వస్తలేవు కాబట్టి మనం ఇంకొన్ని ఛానల్స్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఆల్రెడీ reflection న్యూస్లో మనం రెగ్యులర్గా కంటెంట్ ఇస్తున్నాం. సనాతన స్కూల్ కూడా స్టార్ట్ అయింది, శ్రీస్తుతి ఉంది అక్కడ. అట్లా మన గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుడు అస్సలు మర్చిపోవద్దు. కంటెంట్ కూడా రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఆర్థిక సహకారం మాకు చాలా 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 అవసరం. మీరు పంపే ఏ కొద్ది రూపాయి అయినా మాకు అది చాలా ఉపయోగపడుతుంది. Prof Nageshwar Rao గారు చాలా ఫేమస్, యూట్యూబ్ చూస్తున్న వాళ్ళకి కావచ్చు అండ్ న్యూస్ ఛానల్స్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా. It is ఏంటంటే మన reflection ఛానల్ సనాతన కాంక్లేవ్ కూడా సార్ వచ్చారు. రైట్ వింగ్ జనాల మధ్య ఒంటరిగా రైట్ అయినా రాంగ్ అయినా తన ఒపీనియన్ని చాలా బలంగానే వినిపించారు. మనము సహృదయంతో విన్నాం, స్పందించాం. కాకపోతే ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, సార్ ఈ మధ్య ఒక వీడియో చేశారు. అందులో ఒక అభిప్రాయాన్ని వారు వెలిబుచ్చారు. అది ఎలాంటిది అంటే, ఇప్పుడిప్పుడే నిద్రలేచి ఒళ్ళు విరుస్తున్న మన ఆధునిక హైందవ జాతిని మళ్ళీ పడుకోబెట్టేలాంటిది అన్నట్టు. సో వారిపైన గౌరవం ఉన్నప్పటికీ సగౌరవంగానే తప్పును ఎత్తి చూపబోతున్నాం అన్నట్టు. మోదీ యోగి ఏం చెప్తున్నారు, భగవద్గీత ఏం బోధిస్తుంది, ఇలాంటి టైటిల్ తోటి ఒక వీడియో చేసారు దాదాపు ఒక నెల క్రితం. ఇప్పుడు మరి అదే టైటిల్ ఉన్నదా మార్చిర్రా నాకు తెలియదు. దీని గురించి ఇప్పుడు ఎందుకు డిస్కషన్ అంటారా? అందులో సార్ మహారాష్ట్ర ఎన్నికల గురించి ముఖ్యంగా ప్రస్తావించారు. యూపీ ఉప ఎన్నికల గురించి కూడా ఉపాఖ్యానం ఉన్నది. మోదీ ఎలాగూ ఉంటాడు, యోగి కూడా ఉన్నాడు. మోదీ యోగిని భారతీయ కమ్యూనిస్టులు టార్గెట్ చేయడం కొత్తేం కాదు కదా, అదే జరిగింది కూడా వీడియోలో. అంతవరకు బాగానే ఉన్నది. కానీ ట్విస్ట్ ఏంటంటే Prof Nageshwar Rao గారు భగవద్గీతను కూడా తీసుకొచ్చారు మధ్యలోకి. గీతలోని 7వ అధ్యాయానికి వెళ్ళి 21వ శ్లోకం వివరించారు. భారతీయ ఎర్ర మేధావులతో మొదటి నుంచి వచ్చిన చిక్కే ఇది. రామాయణము, భారతము, భగవద్గీత, భాగవతము, మనుస్మృతి ఇటువంటివన్నీ తీసుకొని వాళ్లకు దాంట్లో ఏం కావాలనో, ఎంత కావాలనో, ఎక్కడెక్కడ కావాలనో అక్కడి నుంచి ఏరుకొచ్చుకుంటారు. దాన్ని వెనక ముందు సెన్సార్ చేసి పడేస్తారు. ఎత్ర నార్యంతు పూజ్యంతే అన్న మనుస్మృతిలో స్త్రీ స్వాతంత్రం అర్హతి అన్నదే ప్రచారం చేస్తారు. ఇంకా బోలెడంత అక్కడున్నా అవన్నీ పట్టించుకోరు. మనకు కూడా ఏంటంటే అదేందో అవే బాగా నచ్చుతాయి. ఈసారి భగవద్గీత వంతు వచ్చింది. యో యో యాం యాం తనుం భక్త శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. ఈ శ్లోకాన్ని నాగేశ్వర్ గారు కోట్ చేశారు. చారిత్రకంగా శ్రీకృష్ణుడు ఉన్నాడని ఆయన నమ్ముతారో లేదో మనకు పూర్తిగా తెలియదు. గీతాచార్యుడు చెప్పిండని చెప్పబడుతున్న సదరు శ్లోకం మాత్రం ఆయన ఆ వీడియోలో వాడుకున్నారు. అహింసో పరమో ధర్మ అంటూ మనకు తరతరాలుగా చెబుతూ వస్తున్న ఫార్ములానే మళ్ళోసారి ఈ శ్లోకం సహాయంతో మన మీద రుద్దే ప్రయత్నం చేసినట్టు నాకు అది చూడంగా అనిపించింది. భగవద్గీత 7వ అధ్యాయంలో 21వ శ్లోకంలో భగవానుడు అర్జునుడికి ఏం చెప్తాడంటే, భక్తుడు విశ్వాసంతో ఏ ఏ దేవతా స్వరూపాన్ని ఆరాధించాలని కోరుకుంటాడో ఆ భక్తుడికి ఆయా స్వరూపం మీదనే శ్రద్ధ నిలబడేటట్టు చేస్తాను అని. కాబట్టి శ్రీకృష్ణుడే క్రిస్టియన్లకు యేసు మీద, ముస్లింలకు అల్లా మీద భక్తి కలిగిస్తున్నాడంట. దానివల్ల హిందువులు క్రిస్టియన్ల మీద, ముస్లింల మీద వ్యతిరేకత, ద్వేషం పెంచుకోవద్దంట. అసలు గేమ్ మొదట ఎవరు మొదలుపెట్టారు? ఈ ప్రశ్న ప్రొఫెసర్ గారు వేయలేదు, వేసుకోలేదు కూడా. హిందువులు ఇతర మతాల్ని అంతగా ద్వేషించే వాళ్ళే అయితే భారతదేశంలో, ప్రపంచంలోని అన్ని ప్రధాన మతాలు ఎందుకు ఇంత స్థాయిలో నిలబడతాయి? హిందువులు బౌద్ధుల్ని చంపారని, ముస్లింల మీద దాడులు చేసిరని, క్రిస్టియన్లను అనగదొక్కేస్తున్నారని చాలామంది మసాలా దట్టించి మరీ ప్రచారం చేస్తూ ఉంటారు. హిందువులకు పరమత సహనం లేకపోతే అసలు ఏ సమస్య ఉండేది కాదు కదా అంట నేను. బౌద్ధం పుట్టేది కాదు, జైనం విస్తరించేది కాదు, సిక్కు మతం స్థాపించబడేది కూడా కాదు, ముస్లింలు దండెత్తి వచ్చేటోళ్ళు కాదు, క్రిస్టియన్లు చెలరేగేటోళ్ళు అస్సలు కాదు. హిందువుల చేతకానితనం వల్ల కదా ఇంత జరిగింది, ఇంకా జరుగుతూనే ఉన్నది. అయినా ఇక్కడ ఇది రావడానికి అసలు కారణం మాత్రం మోదీ యోగిలు. కృష్ణుడు క్రిస్టియన్లని ముస్లింలని యేసు అల్లా వైపు ప్రేరేపిస్తే మోదీ యోగి మాత్రం హిందుత్వవాదుల్ని రెచ్చగొడుతున్నారంట. మనం అమాయకులైన మైనార్టీ సోదరుల్ని ఏమనొద్దంట. బేసిక్గా అమాయకుల్ని ఏమంటలేరు, అమాయకుల్నే కాదు, మన మీదకి దాడికి వచ్చిన వాళ్ళని కూడా మనం ఏం మాట్లాడతలేము, అట్లనే ఉంటున్నాం. ఇంకొన్నాళ్ళు ఒకవేళ వీళ్ళు చెప్పినట్టే మనం మౌనంగా ఉంటే ఎవరిని ఏమనుకోకుండా ఏం గొడవ ఉండదు అంట నేను. 25 50 ఏళ్ళు అయింది అనుకోర్రి, ఏమున్నది అప్పుడు మనం కూడా ఉండం. అప్పుడు క్రిస్టియన్లు ముస్లింలు వాళ్ళే తెలుసుకుంటారు, ఎందుకంటే అందరూ వాళ్ళే ఉంటారు. హిందువులు అనేటువంటి ఎవరు కనబడరు కూడా. హిందువులు భగవద్గీతలో కృష్ణుడు చెప్పిండని ప్రొఫెసర్ గారు చెప్తున్న మాటల ప్రకారం ఎంచక్క చరిత్రలో కలిసిపోవచ్చు. గాంధీ చెప్పిన అహింసాయుత భగవద్గీత పాఠాల వల్లనే కదా పాకిస్తాను, బంగ్లాదేశ్లలో కోట్లాది మంది హిందువులు కాలగర్భంలో కలిసిపోయారు. ఇవాళ పాకిస్తాన్లో మన వందల ఏళ్ళ నాటి పురాతన ఆలయాలు, మరుగుదొడ్లు, పబ్లిక్ టాయిలెట్లు అయినాయి. అలా మతం, సంస్కృతి, నాగరికత అన్నీ సర్వనాశనం అవుతా ఉంటే చూస్తూ ఉండమనే కదా కృష్ణుడు చెప్పింది. కావాలంటే గీతలోని 7వ అధ్యాయం 21వ శ్లోకం చెప్పిన మన ప్రొఫెసర్ గారి వీడియో మీరు చూడండి. హిందూ మతానికి హిందుత్వకు తేడా తెలుస్తుంది. హిందూ మతం పరమ శాంతియుత సార్వజనీనమైనదట. అందరినీ కలుపుకుపోవడమే హిందూ మతం అంట. హిందువులు చర్చిలకు మసీదులకు వెళ్ళి సెక్యులరిజం ప్రదర్శించాలంట. మైనార్టీ సోదరులు మాత్రం ఇక్కడ మైనారిటీ సోదరులు మాత్రం హిందూ మతాన్ని హక్కున చేర్చుకోరు. వీలైతే రాళ్ళు విసురుతూ ఆంధ్రాలో రథాలు తగలబెడుతూ తెలంగాణలో అమ్మవారి విగ్రహాన్ని విధ్వంసం చేస్తూ మతిస్థిమితం లేదని చల్లగా తప్పించుకుంటా ఉంటారు. అరే చెప్తే అందరికీ చెప్పాలి కదా, అందరికీ ఒకటే ముచ్చట చెప్పాలి కదా. ఇక్కడ చెప్పి అక్కడ చెప్పకపోడు, అక్కడ చెప్పి ఇక్కడ చెప్పకపోడు ఏంది అంట నేను. అయినా సరే హిందువులు ఏం చేయాలి? తాము హిందుత్వవాదులం కాదని నిరూపించుకోవాలి. ప్రొఫెసర్ సార్ చెప్పే గీత వక్రభాష్యం వింటూ మోదీ యోగిలకి దూరంగా ఉండాలి. అన్ని మతాలు సమానమే, అందరి దేవుళ్ళు ఒకటే, బిర్యానీ పెరుగన్నం కూడా సేమ్ అంటూ పులిహోర కబుర్లు చెప్పుకుంటూ కూర్చోవాలి. సూటిగా చెప్పకపోయినా నాగేశ్వర్ సార్ అభిప్రాయం ఇదే. మనం చేవ చచ్చి చేష్టలుడిగి సెక్యులర్ నేతలు మతోన్మాద మైనార్టీలు ఏం చేసినా చూసుకుంటూ కూర్చోవాలి. పాక్ బంగ్లా హిందువుల పరిస్థితులు మనకు కూడా దాపురించి మన ప్రాణమానాలు గంగలో కలుస్తుంటే అదే గీతాసారం అనుకొని గీక్కుంటూ కూర్చోవాలి. ఒకప్పటి బ్రిటిష్ తెల్లదొరల నుంచి ఈనాటి లెఫ్ట్ లిబరల్ రెడ్ ఇంటలెక్చువల్స్ వరకు అందరికీ కావాల్సింది ఇదే. నాగేశ్వర్ సార్ గారు సరే, మరి నాగుపాముపై నాట్యం చేసిన మన కాళింగ మర్దనుడు శ్రీకృష్ణుడు నిజంగా ఏమన్నాడో ఒక్కసారి చూద్దాం. 7వ అధ్యాయంలో నీ ఇష్టం అనడానికి ముందే తన ఇష్టమేందో 2వ అధ్యాయంలో మొహమాటం లేకుండా చెప్పిండు. క్లైబ్యం మాస్మ గమః పార్థ నైతత్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. ఓ పార్థ, ఈ యొక్క పౌరుషహీనత్వానికి లోను కావడం నీకు తగదు. ఓ శత్రువులను జయించేవాడా, ఈ నీచమైన హృదయ దౌర్బల్యం విడిచిపెట్టి యుద్ధానికి లెమ్ము. ఇలా చెబుతూ క్లైబ్యం అనే పదం జగదాచార్యుడు వాడింది మన కోసమే. హిందూ మతం వేరు, హిందుత్వం వేరని సోది చెప్పే అందరి అంతిమ లక్ష్యం మనకు క్లైబ్యం అంటగట్టుడే. చేతకాని తనాన్ని చేరువకు రాణిస్తే వాళ్ళు ఆటోమేటిక్గా గెలిచిపోతారు. అదే వాళ్ళ వ్యూహం. క్లైబ్యం పదంతో కృష్ణుడు ఏం చెప్పదలుచుకున్నాడో ఇప్పుడు మనం గ్రహించడమే మన కర్తవ్యం, అదే మన ధర్మం. దాన్నే పార్థసారథి పాంచజన్యం పూరించి మరీ చెప్పిండు. నిజంగానే ఈరోజు గీత మళ్ళీ చెప్పాల్సి వస్తే క్లైబ్యం కూడా కాదు, హిందువులని నపుంసకులతో పోల్చడం కూడా చాలా చాలా తప్పు ఇప్పుడున్న పరిస్థితులలో. ఎందుకంటే మొన్న అమ్మవారి గుడి గురించి పోరాడిందే వాళ్ళు. హిందువులు వాళ్ళకంటే కూడా చాలా చాలా తక్కువ స్థితిలో ఉన్నారు క్షాత్ర ధర్మంలో. వారందరికీ నిజంగా పాదాభివందనం చేస్తున్నాను నేను, అమ్మవారి గుడి గురించి పోరాడిన వాళ్ళకి, పోరాడుతున్న వాళ్ళకి. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధన శ్రేయ పరధర్మో భయావహ. ఇతరుల ధర్మాన్ని చక్కగా చేయటం కన్నా లోపాలతో ఉన్నా సరే తన సహజ ధర్మాన్ని నిర్వర్తించడమే అత్యుత్తమం. ఇక్కడ లోపాలతో ఉన్నా అంటే సనాతనంలో లోపాలు ఉన్నాయని చెప్పి మాట్లాడతారు. మళ్ళీ సగం తెలిసి సగం తెలియక దానిలో ఉన్న అర్థం కూడా అర్థం కాని మేధావులందరూ కూడా మేధావులారా, అది కాదు ఇక్కడ విషయం. పాటించే పద్ధతులు పూర్తిగా పాటించలేకపోయినా అని అన్నట్టు. అంటే పాటించే పద్ధతులు అనేది ఒకసారి బొట్టు పెట్టుకుంటాము, ఒకసారి బొట్టు పెట్టుకోము అంటే సనాతన ధర్మంలో ఉన్నటువంటి ప్రతి దాన్ని మనం పాటించినా పాటించలేకపోయినా అన్నట్టు. అలాగే స్వధర్మాన్ని నిర్వర్తించడంలో మరణించినా మంచిదే, కానీ ఇతరుల మార్గం అంటే ఇతరులకు సంబంధించినటువంటి మతాలకు సంబంధించినటువంటి విషయాల్లో వాటిని అనుసరించడం చాలా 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 ప్రమాదకరమైంది అని అది మనం చూస్తూనే ఉన్నాం కూడా డైలీ డైలీ డైలీ. ముగించే ముందు ఒక్క మాట, Prof Nageshwar Rao గారితో మనకు ఎటువంటి సమస్య లేదు. ఆ విషయానికి వస్తే అసలు ఈ భూప్రపంచం మీద ఎవరితో కూడా మనకు ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళ ఐడియాలజీతో మాత్రం ఖచ్చితంగా చాలా గట్టి సంబంధం ఉంటుంది. దానికి సంబంధించి మనం ఖచ్చితంగా మాట్లాడుతూ ఉంటాం. ఆయన బోధించిన గీత వక్రభాష్యం తరతరాల నుంచే మనకు సమస్య. బుద్ధుడి కాలం నుంచి, అశోకుడి కాలం నుంచి, గాంధీ శకం నుంచి, ప్రొఫెసర్ గారి 8 నిమిషాల 48 సెకండ్ల వీడియో నుంచి హిందువులను క్షాత్రానికి దూరం చేయాలి, దూరం చేయాలి, దూరం చేయాలి. ఇదే శతాబ్దాల సమస్య. అడవిలోని సింహమే రాజులా బ్రతుకుతుంది, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. బోనులో సింహం కేవలం సర్కస్ చేసుకుంటూ చచ్చిపోవాల్సినదే. ఎవరొచ్చినా ఎవరు చెప్పినా క్షాత్రం విషయంలో హిందువులు తగ్గాల్సిన పని లేదబ్బా. మాట్లాడాల్సి వస్తే పెరగాలి, పెరిగే ప్రయత్నం చేయాలి. జై హింద్, మేరా భారత్ మహాఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. హర హర మహాదేవ.